Hi, hello, welcome to BRK women. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు సైకాలజిస్ట్ మరియు సాఫ్ట్ స్కిల్స్ ట్రైనర్ నళిని గారు మనతో పాటు ఉన్నారు. మేడం అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ మేడం, నమస్తే.
నమస్తే అండి.
మేడం, మామూలుగా మనం చూసుకుంటే హైదరాబాద్కి పెద్ద సిటీ వస్తున్నారు, హాస్టల్లో ఉంటున్నారు. కొంతమంది హాస్టల్లో ఉండేవాళ్ళు కానీ నార్మల్గా వ్యభిచారానికి అలవాటు పడుతున్నారు. అసలు ఎందుకు వాళ్ళు వ్యభిచారానికి అలవాటు పడుతున్నారు అంటారు? అంటే వాళ్ళ సరౌండింగ్స్ అంటారా, సిచ్యువేషన్స్ అంటారా, అసలు ఏంటి వాళ్ళ ప్రాబ్లం ఏంటి?
మీరు ప్రశ్న అడగటమే చాలా కరెక్ట్గా అడిగారు. ఏంటి అంటే కొంతమంది అమ్మాయిలు అన్నారు, అది అందరం దృష్టిలో పెట్టుకోవాలి.
అవును మేడం.
ఎందుకంటే చాలా మంది ఇక్కడ ఎప్పుడైనా సరే ఒక నగరం ఉన్నప్పుడు చుట్టుపక్కల చాలా గ్రామాలకు సంబంధించిన వాళ్ళు గ్రామంలో లేని వనరులు ఏవైతే అంటే అక్కడ లేని అవకాశాలు కానీ, అక్కడ లేని రిసోర్సెస్ కానీ, అక్కడ మనకి ఇవ్వని ఆపర్చునిటీస్ కానీ, ఎదుగుదలకు కానీ వెతుక్కుంటూ నగరాలకి రావడం అనేది ఇప్పుడు కాదు, మానవ మనుగడ ఉన్నప్పటి నుంచే ఉన్నది ఇది.
అవును మేడం.
ఓకే, సో ఇప్పుడేదో అమ్మాయిలు ఊళ్ళల్లో ఉండడానికి ఇష్టపడక రాకపోవడం అంటూ ఏమీ లేదు, ఎప్పటి నుంచో ఉంది. మనిషి అసలు ఎప్పుడు కూడా అలా ఒక చోట నుంచి ఒకటి మన మానవులు మనం సమూహాలు సమూహాలుగా గుంపులు గుంపులుగా వెళ్ళాం కాబట్టి ఇన్ని దేశాలు ఇన్ని ఉన్నాయి, లేకపోతే ఎక్కడో ఓ చోటే అందరూ ఉండేవాళ్ళం కదా. ఇది చాలా కామన్ థింగ్ అంటే రావడం అనేది. ఎందుకు ఇది 10 సార్లు చెప్తున్నామంటే మనం ఇప్పుడు ఒక అంశం మాట్లాడుతున్నాం కానీ ఇది వేరే చక్కగా ఉండే వాళ్ళ మీద ఎఫెక్ట్ అవ్వకూడదు అన్నది మన ఉద్దేశం ఇక్కడ. సో కొంతమంది ఆడపిల్లలు తప్పుతున్నారా అంటే కరెక్టే, ఎస్ తప్పుతున్నారు. మగపిల్లలు ఎలా అయితే ఈజీ మనీ కోసం చైన్ స్నాచింగో, ఏటీఎం దగ్గర దొంగతనాలో, లేకపోతే ఫ్రాడో, మొబైల్ ఫ్రాడ్సో ఇలాంటివి చేస్తున్నారో, అలా ఆడపిల్లలకు సంబంధించి కూడా కొన్ని షాప్ లిఫ్టింగ్ అంటే షాపుల్లో వచ్చి సామాన్లు ఎత్తేయడం కానివ్వండి, ఇలా ఇలా కొన్ని కొన్ని ఆడపిల్లల నుంచి జరుగుతున్నవి. అంతకుముందు ఇలాంటి చిన్న చిన్న మోసాలు చూసేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే మీరు అన్నట్టు తొందరగా వ్యభిచారం వైపుకి వెళ్ళటం అనేది చూస్తున్నాం అన్నమాట. ఎందువల్ల అంటే డిఫరెంట్ కారణాలు. ఒక మెయిన్ కారణం ఈజ్ ఆర్థికపరమైన అవసరాలు, అది మెయిన్ కారణం. ఊరికే కాలక్షేపంగా ఒళ్ళు కొవ్వెక్కి మాత్రం ఇలా అంత ఊర్ల నుంచి అలా పొట్ట చేత పట్టుకొని అభివృద్ధి కోసం వచ్చి చేసేదైతే కాదు.
కాదు.
ఆర్థికపరమైన అవసరమే మెయిన్ కారణం. 99% వారికి అదే కారణం అయ్యి ఉండొచ్చు. ఎక్కడో ఒక్కళ్ళు చరిత్రహీనులు అవ్వచ్చు, అది 1% కంటే తక్కువే ఉంటారు. కానీ ఆర్థికపరమైన అవసరం అంటే దీన్ని మళ్ళీ రకరకాల కోణాల్లో చూడాలి మనం. అక్కడి నుంచి అంటే ఊర్ల నుంచో చిన్న చిన్న ఊర్ల నుంచో వచ్చేటప్పుడే అసలు ఇక్కడ ఎంత ఆర్థికపరమైన అవసరం ఉంటుందంటే క్యాలిక్యులేషన్, చదువుకోవటానికో లేకపోతే లేదా ఇంకో చిన్న పని వెతుక్కుంటూ వస్తున్నారు. రూమ్ రెంట్ ఎంత అయితే, భోజనానికి ఎంత అయితే, బట్టలకి వాటికి ఖర్చులు ఎంత అయితే, ఎంత సంపాదన ఉంటేనో, లేకపోతే పాకెట్ మనీ రూపంలోనో, లేదా చదువుకోవడానికి ఫీజు అనేది ముందే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడే తెలుస్తుంది. ఈ కోర్స్ చేయాలంటే దీనికి 25,000 కట్టాలి అని అది ముందే తెలుస్తుంది. కానీ ఇక్కడ రూమ్లో ఎంత ఉంటే, ఎంత భోజనానికి ఖర్చు అయితే, ఎంత వెళ్ళి రావడం బస్సులకి వాటికి ఖర్చులు అయితే, ఇవనేవి ఇక్కడ ఉండటం బతకడం స్టార్ట్ చేసిన తర్వాతే తెలుస్తూ ఉంటాయి. మేబీ కొంతమంది ఇంత దానికి రెడీ అయ్యి ఉండరు. సో అంతకు మించి ఇంట్లో నుంచి అడగలేరు. ఎందుకంటే ఫీజే చాలా కష్టపడి ఏదో చేసి కట్టితే ఇంకా ఇలాంటి అవసరాలకి వాళ్ళు అడగలేకపోవచ్చు. అడగలేకపోయినప్పుడు ఎలా రావాలి డబ్బులు? అలాంటి చోట చక్కగా మంచి బంగారు తల్లి లాంటి వాళ్ళు ఏదో ఒక ఉద్యోగమో, ట్యూషన్లు చెప్పుకోవటమో ఇప్పుడు చూడండి, మీరు అసలు పెద్ద పెద్ద మాల్స్లోకి వెళ్తే బాగా చదువుకున్న పిల్లలు కూడా జాబ్స్, మీరు మాల్స్లో ఇక్కడ వీకెండ్లలో మీరు హైదరాబాద్లో మాల్స్లోకి వెళ్తే ఆల్మోస్ట్ ప్రతి షాపులో ఉండే సేల్స్ వాళ్ళు చదువుకునే పిల్లలే ఉంటారు.
చేస్తుంటారు. అవును.
వాళ్ళందరూ చాలా ఇంగ్లీష్లోనే కాన్వర్సేషన్ చేస్తున్న వాళ్ళు అంటే ఏంటంటే మంచి మంచి గ్రాడ్యుయేషన్ కోర్సెస్ చేస్తున్న వాళ్ళు కూడా వీకెండ్స్లో వాళ్ళు జాబ్ చేసుకుంటున్నారు. లేదు చిన్న చిన్న కోర్సెస్, చిన్న చిన్న డిగ్రీలు అవి చదవడానికి వచ్చిన వాళ్ళు కూడా అన్ని రకాలుగాను ఈ పిజ్జా హట్స్లో కానివ్వండి, వీటిల్లో కానివ్వండి, షాపింగ్ మాల్స్లో కానీ, క్లోతింగ్ రిలేటెడ్ వాటిలో కానీ వాళ్ళు అవర్లీ బేసిస్ వాళ్ళు జాబ్ చేసుకుంటున్నారు, తీసుకుంటున్నారు. కానీ ఇలా కష్టపడడానికి, లేకపోతే ఇలా చేస్తే ఎంత వస్తుందిలే, ఇంకొంచెం అడుగేస్తే ఎంతకంటే ఎక్కువ వస్తుందిలే అని అనుకుంటే మాత్రం అక్కడ క్రమం తప్పిన ఆడపిల్లలు కొంతమంది ఈ మార్గాన్ని ఎంచుకుంటున్నారు. కానీ దీనిలో ఉండే నష్టాలని వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకోవట్లేదు.
చూస్తే
కానీ ఎక్కడో కొంతమంది ఏంటంటే చాలా తక్కువ శాతం మంది ఏంటంటే ఏముందిలే, పెళ్ళయ్యేంత వరకు నా ఎంజాయ్మెంట్ నాది, నేను ఏం చేస్తే మాత్రం ఎవరు అడుగుతారు.
Yes ma'am.
So ఇలా కొంతమంది అమ్మాయిలు మాత్రం వాళ్ళ కోరికలు ఎక్కువైపోయి, వాళ్ళ మెయింటెనెన్స్ ఖర్చులు ఎక్కువైపోయి, ఇక్కడికి వచ్చాము మళ్ళీ ఊరెళ్ళిపోయామంటే మళ్ళీ మంది కట్టుబడి అయిపోయే జీవితం.
అయిపోతది. అవును.
రేపొద్దున ఇంట్లో వాళ్ళు పెళ్లి చేస్తారు అంటే ఇంక అక్కడ మొత్తం లైఫ్ అక్కడ ఫిక్స్ అయిపోతుంది. సో ఇప్పుడున్న కొంచెం టైమే నా time, so let me enjoy. ఇప్పుడు అక్కడ తప్పు జరుగుతోంది, అలాంటి ఆడపిల్లల వల్ల తప్పు జరుగుతుంది. ఎంజాయ్ అన్నదానికి డెఫినేషన్ ఏంటి ఇక్కడ? ఏం చేస్తే ఎంజాయ్, ఎంత జరిగితే ఎంజాయ్, ఎంత నువ్వు ఖర్చు పెడితే ఎంజాయ్, ఏమేం పనులు చేస్తే ఎంజాయ్. ఇక్కడ వాళ్ళు పూర్తిగా స్పృహని, సామాజిక జ్ఞానాన్ని కోల్పోయి అడ్డదారులు తొక్కుతున్న వాళ్ళు లేరా అంటే ఉన్నారు. ఉన్నారు. మనం ఇక్కడ హైదరాబాద్లో ఎక్కడైనా మీరు పబ్లో అలాంటి చోట్ల మీరు వీకెండ్లలో చూస్తే 9ంటికి 10ంటికి అప్పుడు కార్లలో బుక్ చేసుకొని గ్రూప్ ఆఫ్ అమ్మాయిలు రావడం, పబ్బులకి వాటికి రావడం మీరు ఇక్కడ ఎక్కడ చాలా చోట్ల మనం చూస్తాం. ఇప్పుడు అమ్మాయిలందరూ ఏంటంటే ఎంజాయ్మెంట్ కోసమే చేస్తున్నారు. అవన్నీ చాలా ఖర్చుతో కూడుకున్న విషయాలు. మళ్ళీ అంత ఖర్చుకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఏ పని చేస్తున్నామో ఏ ఖర్చు అని చెప్పి ఇంట్లో వాళ్ళని అడుగుతారు? లేదు, అంతంత ఖర్చులు ఏ ఉద్యోగాలు చేస్తే సరిపడే ఖర్చులు అవి కాదు కదా. అందువల్ల ఎక్కువ డబ్బులు కావాల్సి వస్తుంది అంటే ఇది ఒక హేయమైన మార్గం. అసలు ఎవరు కూడా కారణాన్ని అర్థం చేసుకొని మనసుతో అర్థం చేసుకొని ఒప్పుకోగలిగినది కూడా కాదు ఇది. ఎందుకంటే దీనివల్ల వాళ్ళు మానసికంగా చెడిపోతారు, శారీరకంగా కూడా చెడిపోతారు. శరీరం ఎన్నో రకాల వ్యాధులకు గురవుతుంది. రేపొద్దున వీళ్ళు నిజంగా వీళ్ళ జీవితంలో సీరియస్గా ఒక వివాహ బంధంలోకి వస్తే ఆ వచ్చిన వివాహ బంధంలోకి వచ్చిన వీళ్ళని నమ్మి వచ్చిన వాడిని మోసం చేసిన వాళ్ళు అవుతారు. అలాగే వీళ్ళ శరీరంలో ఇతరితరుల వ్యక్తులతో శారీరకపరమైన సంబంధాలు ఉండటం వల్ల రేపు వీళ్ళు బిడ్డల్ని కనేటప్పుడు వాళ్ళు ఆరోగ్యవంతమైన బిడ్డలుగా పుట్టరు వాళ్ళు. సో ఇవన్నీ తెలియవు, ఇవన్నీ తెలియవు. ఏముందిలే నాకు తెలీదా అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే కేవలం కడుపు తెచ్చుకోకుండా ఉంటే నేను సేఫ్ అని అనుకుంటారు. కడుపు తెచ్చుకోకుండా ఉన్నంత మాత్రం సేఫ్ కాదు. నీ బాడీలోకి ఇంకా రకరకాల ఇన్ఫెక్షన్స్, రకరకాల విషయాల్ని నీ బాడీకి అలవాటు చేస్తున్నావు. అండ్ బాడీకి మానసికంగా కూడా నువ్వు ఇతర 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 వ్యక్తులతో నువ్వు సంతోషాన్ని కోరుకుంటున్నావు అంటే నిజంగా నీ జీవిత భాగస్వామిగా వచ్చిన వారి దగ్గరికి నువ్వు నిజాయితీగా ఒక సేఫ్, ఒక మోరల్ హ్యాపీ సపోర్ట్ని తీసుకోగలిగే పరిస్థితుల్లో నువ్వు ఉండవు. సో ఒక సేఫ్ లైఫ్లోకి వచ్చినా కూడా ఆ సేఫ్టీని ఎంజాయ్ చేయలేని ఒక దౌర్భాగ్యమైన మానసిక పరిస్థితికి నువ్వు వెళ్తావు. ఇలాంటివన్నీ వాళ్ళకి చెప్పేవాళ్ళు ఉండరు, వాళ్ళు తెలుసుకోరు. మొత్తం జీవితం అంతా అన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డ తర్వాత అప్పుడు అయ్యో నేను తప్పు చేశానని రియలైజ్ అవటం వల్ల ఏ లాభము ఉండదు.
ఉండదు.
కాబట్టి ఒళ్ళొంచి కష్టపడాలనుకున్న వాళ్ళకి ఆడపిల్లైనా మగపిల్లలైనా హైదరాబాద్ లాంటి నగరాలు ఎన్నో మంచి గౌరవప్రదమైన మార్గాల్ని ఇస్తున్నాయి. బేబీ సిట్టింగ్ ఉంటుంది, అంటే పిల్లల్ని చూసుకునేవి ఉంటాయి, కుకింగ్ ఉంటుంది.
అవును. అవును మేడం.
మనం చాలా తక్కువ ఇక్కడ వంట చేసుకోవడం అనేది చాలా తక్కువ చూస్తాం. కానీ ఫారిన్లో మన పిల్లలు ఆడపిల్లలు చదువుకోవడానికి వెళ్ళినప్పుడు మన ఇండియన్స్ ఇళ్లలోనే వాళ్ళు అంట్లు తోమడానికి కూడా వెళ్తారు.
అవును మేడం. అవును మేడం.
గంటకింత అని వాళ్ళు తీసుకుంటారు, వంట చేసి పెడతారు, బట్టలు మడతేసి పెడతారు, బట్టలు ఉతికి పెడతారు. వీటన్నిటిని కూడా అవర్ బేసిస్లో ఇక్కడ ఏవి ఇంటర్నేషనల్ ఎగ్జామ్స్, క్వాలిఫైయింగ్ ఎగ్జామ్స్ రాసి వెళ్ళిన మన పిల్లలు కూడా గౌరవంగా పనిచేసుకుంటారు. కాబట్టి తప్పు చేయనంత కాలం వాళ్ళు తల ఎత్తుకొని ఉండగలుగుతారు. కాబట్టి అలా చేసుకుంటూ దేశం కాని దేశంలో వాళ్ళ ఖర్చులు చూసుకుంటూ చక్కగా చదువుకొని మళ్ళీ పట్టభద్రులే వస్తున్న ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళు వీళ్ళకి ఆదర్శం కావాలి. అక్కడ అలా వాళ్ళు సంపాదించగలిగినప్పుడు ఇక్కడ కూడా గౌరవప్రదమైన మార్గాలు సంపాదించటానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. వాళ్ళ శరీరాన్ని మనసుని వాళ్ళు అపవిత్రం చేసుకోకుండా చక్కగా వాళ్ళు వాళ్ళ జీవితాన్ని కొనసాగించడానికి అవకాశం ఉంది. ఈ తప్పుడు దారులు తొక్కకుండా ఉండడం అనేది వాళ్ళకి మంచిది, తొక్కకుండా ఉండడం వాళ్ళకి మంచిది, వాళ్ళ కుటుంబానికి మంచిది, సమాజానికి మంచిది, మన భారతదేశానికి కూడా మంచిది.
Okay madam. Thank you so much madam.
Thank you అండి.
మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Thank you.